ఈ నెల 9వ తేదీన జరగబోయే యువత మేలుకో కార్యక్రమం సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించిన వైఎస్ఆర్సిపి నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి మరియు యువనేత కాటసాని శివనరసింహారెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
శివారెడ్డి గారికి, యువ నాయకుడు శివనరసింహారెడ్డి గారికి, డిప్యూటీ మేయర్ రేఖ గారికి, హనుమంత్ రెడ్డి గారికి, సుజిత్ గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, రామకృష్ణారెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, సూర్యప్రకాష్ రెడ్డి గారికి, ఇంకా వేదికను అలంకరించిన కార్పొరేటర్లకు, జెడ్పీటీసీ రంగనాథ్ గౌడ్ గారికి, ఎంపీపీ తిప్పన్న గారికి, ఇంకా వేదికను అలంకరించిన యువ నాయకులకు,
మిమ్మల్ని ఎల్లవేళలా ఇప్పుడనే కాదు, అప్పుడు ఫ్యాక్షన్ ఉండే టైంలోనే మా కార్యకర్తల్ని కానీ ఎవరిని కూడా అప్పుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఒక్కరే ఉండినారు 2019 వరకు కూడా. అప్పుడే ఒక కార్యకర్త పైన కూడా ఏటు పడకుండా కాపాడుకొని వచ్చిన ఘనత కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు. ఈరోజు యువత మేలుకో ప్రోగ్రామ్ కి పాణ్యం నియోజకవర్గంలో ఉన్న మన కార్యకర్తలైతేనేమి, వేదిక పైన ఉన్న పెద్దలైతేనేమి, మన గ్రామ స్థాయి లీడర్లు అయితేనేమి, వార్డు స్థాయి లీడర్లు అయితేనేమి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, కార్పొరేటర్లు, మన డిప్యూటీ మేయర్ గారు మన కాటసాని రాంభూపాల్ రెడ్డి, మన ప్రియతమ నేత కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, ఇంకా ఇక్కడికి వచ్చిన ఇంకా ఇక్కడ లీడర్లకి, కార్యకర్తలకి అందరికి కూడా మీ అందరు పిలిచిన వెంటనే యువత మేల్కో కార్యక్రమంకి ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యువత మేలుకో అనేది ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎక్కడ కూడా ఎవరు కూడా ఇంకా మొదలు పెట్టలేదు. మొదలు పెట్టింది పాణ్యం నియోజకవర్గం నుంచి మన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి ఆదేశం మేరకే మేము దీనంతా రూట్ మ్యాప్ ఈ కార్యాచరణ అంతా నిరూపించింది. అదే విధంగా ఈ రోజు యువత మేలుకో అనే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజు మనం మీటింగ్ పెట్టుకోవడానికి ఇది కేవలం మనం 9వ తేదీ చేయబోయే మన మీటింగ్ కి ఏదైతే భారీ ఎత్తున మీటింగ్ చేస్తున్నామో 9వ తేదీ యువత మేలుకో ప్రోగ్రామ్ కి పాణ్యం నియోజకవర్గంలో ఉన్న మన కార్యకర్తలైతేనేమి, వేదిక పైన ఉన్న పెద్దలైతేనేమి, మన గ్రామ స్థాయి లీడర్లు అయితేనేమి, వార్డు స్థాయి లీడర్లు అయితేనేమి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, కార్పొరేటర్లు, మన డిప్యూటీ మేయర్ గారు మన కాటసాని రాంభూపాల్ రెడ్డి, మన ప్రియతమ నేత కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, ఇంకా ఇక్కడికి వచ్చిన ఇంకా ఇక్కడ లీడర్లకి, కార్యకర్తలకి అందరికి కూడా మీ అందరు పిలిచిన వెంటనే యువత మేల్కో కార్యక్రమంకి ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జీవో నెంబర్లు నేను రద్దు చేస్తాను గవర్నమెంట్ లోకి వచ్చిన వెంటనే అని, అవి రద్దు చేయమని చెప్పి మన వాళ్ళు ఏదైనా నిరసన తెలియజేయడానికో లేకపోతే ఏదైనా ఎంఆర్ఓ ఆఫీస్కో కలెక్టర్కో అప్లికేషన్ ఇవ్వడానికి పోతే కూడా మన వాళ్ళని అరెస్ట్ చేసి మన వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితులు వచ్చినాయి. మన వాళ్ళు మొన్న మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ పైన, ఇంకా ఇతర ప్రోగ్రాంల పైన ఎవరైతే కొంచెం యాక్టివ్గా ముందరకు పోయి ఎవరైతే మన వాళ్ళు కొంచెం యాక్టివ్గా పనిచేయాలని చెప్పి చూస్తున్నారో పార్టీ కోసం కానీ ఇక్కడ కాటసాని రాంభూపాల్ రెడ్డి కోసం కానీ అందరినీ పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులలో ఉన్నారు. రోజు కూడా మిమ్మల్ని ఎల్లవేళలా, ఇప్పుడనే కాదు అప్పుడు ఫ్యాక్షన్ ఉన్న టైంలోనే మా కార్యకర్తల్ని కానీ ఎవరిని కూడా అప్పుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఒక్కరే ఉండినారు 2019 వరకు కూడా. అప్పుడే ఒక కార్యకర్త పైన కూడా ఏటు పడకుండా మీటింగ్ మైక్ పట్టుకుంటే చాలు, ఇంతకు ముందు కబ్జా, ఇప్పుడు సిగ్గు. మీకు సిగ్గుండాలా, మీకు సిగ్గుండాలా, ఏ దానికి సిగ్గుండాలో చెప్తే కదా తెలుసుకునేది. ఊరికే మీకు సిగ్గుండాలి మీకు సిగ్గు అంటే మేమేం ప్రజల్లో పోతున్నందుకు మాకు సిగ్గుండాలా, లేకపోతే మీరు చేస్తున్న అవినీతిని బయట పెడుతున్నామనేందుకు సిగ్గుండాలా, లేకపోతే మీరు మెడికల్ కాలేజీలు విద్యార్థులకి అందరికీ మోసం చేస్తున్నందుకు మేము గళమిప్పి మాట్లాడుతున్నందుకు మాకు సిగ్గుండాలి, ఏ దానికి ఉండాలో చెప్తే అది కూడా తెలుసుకుని దానికి కూడా వచ్చే మీటింగ్ లో క్లారిటీ ఇస్తాం మీకు. ఊరికే నోరు ఉంది కదా అని ఎట్లా అంటే అట్లా మాట్లాడితే ఇది ఎవరు పడే.
సూపర్ 6 అదనంగా ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా, అక్కగారైతే వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటిస్తే కేవలం అవి మాత్రమే జగన్మోహన్ రెడ్డి పథకాలు వస్తాయి. అదే ఈ ఓటు చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీ.